5 సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ అరాచకాలకి ఒక ప్రతిఘటన. అప్పుడు సినిమా చూసాం, విజయశాంతి సినిమా ప్రతిఘటన సూపర్ హిట్ అయింది. అదే పరిస్థితి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నిన్ను ప్రతిఘటించేదానికి జనం అంతా ఒకటి అయిపోయినారు. గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. నువ్వు తట్టుకోలేవు ఈ ఎలక్షన్లో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నీ డబ్బు అడ్డంగా సంపాదించిన డబ్బు ముందు నిన్న మందు లాట్ దొరికింది, మందు దొరికింది. నీ ఎవరు, నీ మారు సుధాకర్ రెడ్డి ఎవరు, నీ బిజినెస్ పార్ట్నర్, హైదరాబాద్లో నీ రియల్ ఎస్టేట్లో పార్ట్నర్, నీ పార్ట్నర్, నీ కంపెనీలో పార్ట్నర్ ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకి పోయినాడు. ఆ రోజు అదే కల్తీ మద్యం తెచ్చి 14లో గోవా కల్తీ మద్యం తెచ్చి వాళ్ళందరూ జైలుకి పంపించావు. జైల్లో అప్పు చనిపోయినాడు. నువ్వు నీ మనుషులు బెయిల్ తెచ్చుకొని బతికారు. ఈరోజు నేను ఒక్క విషయం తెలియజేస్తున్నా. అబౌట్ ఎ మంత్ బ్యాక్, నెల రోజుల క్రితం 3000 కేసులు, 3000 కేసులు. ఒకటి రాయల్ ప్యాలెస్, రెండు ఇంకేదో ఒక బ్రాండ్. ఆ రెండు బ్రాండ్లు 3,000 కేసులు అంటే దాదాపు 1,40,000 చిల్లర బాటిల్స్ నువ్వు డంప్స్ స్టాక్ చేసి ఉండవు, డంప్ స్టాక్ చేసి ఉండవు. అందుకే నేను సర్వేపల్లి ప్రజలకు ఒక పిలిపించిన, మీరు ఆ మందు తాగనే వద్దు, గోవర్ధన్ రెడ్డి ఇచ్చిన మందు తాగొద్దు. అంతకుముందు 7 మంది చనిపోయినారు. డంప్స్ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి నేను చెప్పిన. నేను మళ్ళీ చెప్తుండా, ఒక ప్రతిఘటన సినిమా చూపించేదానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక సినిమా చూపించేదానికి సిద్ధపడ్డారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. వరప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా అనుభవజ్ఞుడు. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినాడు. ఆయన గెలుస్తాడు. కేంద్రం నుంచి నిధులు తేగలిగిన సత్తా ఉంది. ఇటు అధికారుల్లో ఇటు రాజకీయ నాయకుల్లో కలిసిపోగలిగిన నాయకుడు ఈరోజు మాకు వచ్చాడు. ఆయన కేంద్రంలో, నేను రాష్ట్రంలో నిధులు తెచ్చి ఈ జిల్లాని, నెల్లూరు జిల్లాని మళ్ళీ ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర నుంచి ఏమైతే ఆగిపోయినాయో, ఆ పెట్టుబడులు ఆగిపోయినాయో, పరిశ్రమలు ఆగిపోయినాయో వాటన్నిటిని తెచ్చి తీరుతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.